నేనే హోం మంత్రి. అమ్మో ఎవలయ్యో మనసులో మాట బయట పెట్టి బయట పెట్టిన రాజగోపాల్ రెడ్డి మంత్రి అయినాక కేసీఆర్, కేటీఆర్, హరీష్, జగదీష్ అందరినీ జైలుకు పంపుతా అధిష్టానం మాట ఇచ్చిందని అసెంబ్లీలో చిట్చాట్ అన్న పోస్టుకే స్పాట్ పెట్టాడా అన్న చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదటి రోజు ముగిసిన తర్వాత అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులతో ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని తో ముచ్చటించారు. త్వరలోనే తనకు మంత్రి పదవి రాబోతుందని, అది కూడా హోం మంత్రి రాబోతుందని ఆయన చెప్పారు. అధిష్టానం హామీ ఇచ్చిందని తెలిపారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందని చెప్పారు. తాను కాంగ్రెస్ లోకి వచ్చిందే కేసీఆర్ ను గద్దె దించేందుకు అని అన్నారు. తనకు హోంమంత్రి పదవి ఇస్తే బీఆర్ఎస్ నేతలు కంట్రోల్లో ఉంటారన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు, జగదీష్ రెడ్డి సగా అందరినీ జైలుకు పంపుతా అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే నాకు తెలిసి డిటెక్టివ్ ఏజెన్సీ లేకపోతే ఈ మఫ్తీలు ఉండే పోలీసులు అంటారు చూడు, అదేమన్నా ఉద్యోగం చేస్తాడేమో సారు. చూడు, హోంశాఖ ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి పరిధిలో ఉంది. ఇది కీలకమైన శాఖ కావడంతో రేవంత్ రెడ్డి తన దగ్గరే పెట్టుకున్నారు. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏకంగా హోంశాఖకి ఎసరు పెట్టడం కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. మరోవైపు ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలకు రెండు మంత్రి పదవులు వచ్చాయి. తన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తమ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా ఉన్నారు. ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారి కేబినెట్లో చోటు దక్కింది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి కూడా ఇస్తే ఇది మూడోది అవుతుంది హోంమంత్రి. విలువలేకపోయింది, విలువలేకుండా పోయింది తెలంగాణ పదవులు. ప్రజల రక్షణ కోసం ఉండాల్సిన పదవులన్నీ ఏంది అంటే నాయే నాయే. ఇక కాంగ్రెస్ అంటే సముద్రం, ఇంత స్వేచ్ఛ ఉంటుంది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్లో ఎంత స్వేచ్ఛ ఉంది, ఏం కథ అని. మహాలక్ష్మికి మంగళమైన రెండు గ్యారంటీలనే ప్రస్తావించిన గవర్నర్, కరెంటు గ్యాస్ సిలిండర్ గురించే ప్రస్తావన, రెండు వేల ఐదు వందల స్కీమ్ గురించి మాట్లాడని తమిళసై ఆరు గ్యారంటీలలో మొత్తం పదమూడు పథకాల హామీలు, ఇప్పటికీ పథకాల అమలు, త్వరలోనే మరో రెండు గ్యారంటీలలో ఇంకా పెండింగ్లోనే తొమ్మిది పథకాలు, వంద రోజులలో అమలుపై అనేక సందేహాలు అంటూ కూడా చూడొచ్చు. ఎన్నికల ముందు అరచేతిలో వైకుంఠం చూపించిన వాళ్ళు అధికారంలోకి వచ్చాక పట్టపగలే చుక్కలు చూపిస్తున్నట్లుగా కనిపిస్తుంది. గత వంద రోజులలో ఆరు గ్యారంటీలు చెప్పారు. ఆ వంద రోజులలో ఆరింటిలలో గ్యారంటీలు అమలు చేయబోతున్నారనే దానిపై క్లారిటీ లేకుండా పోయింది. అన్ని వంద రోజులలోనే సర్కార్ చెప్తుంది. ఇప్పటికైతే ఇంకో రెండు అని గవర్నర్ చెప్తున్నారు. అందులోనూ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చే స్కీమ్ ప్రస్తావన లేదు. ఆరు గ్యారంటీలలో పదమూడు పథకాలు ఉంటే ఇప్పటి వరకు ఇచ్చింది రెండే, ఇస్తామని చెప్తున్నది మరో రెండు. మరి మిగిలిన వాటి సంగతి ఏంటి? క్వశ్చన్ మార్కే కదా. తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించాలి. నేను చాలా ఫ్యాక్ట్స్ చెప్తున్నా. ఆరు గ్యారంటీల అమలు అనేది వీళ్ళు కాళ్ళు తలకే పెట్టినా, తలకే కిందికి వేసినా, లేకపోతే ఇంకేం చేసినా కూడా వీళ్ళ తలకిందులు తపస్సు చేసినా కాదు అది. వంద రోజులలో ఆల్రెడీ అరవై రోజులు పూర్తయింది. వీళ్ళే ఇచ్చిలు, మనం అడగలేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలు అడగలే, జర్నలిస్టులు అడగలే, పోలీసు వ్యవస్థ అడగలే, లేకపోతే రాజకీయ నాయకులు అడగలే, ఇండస్ట్రీలు అడగలే, లేకపోతే రైతులు అడగలే, అనేక అన్ని వర్గాలు అన్ని శాఖలకి ఏ ఏ టు జెడ్ తెలంగాణలో ఏదున్నో వాటన్నీ అడిగలు. ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు అడగలేదు. అడగకుండానే పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పిళ్ళు. అరచేతిలో వైకుంఠాన్ని పట్టబగలే చుక్కలు చూపించే రోజులు రాబోతున్నాయి. తస్మత్ జాగ్రత్త చెప్తున్నా కదా, ఏముండదు.